హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. బ్రహ్మకమలం, మీ దగ్గర బ్రహ్మకమలం ఉంటున్నదండి? బ్రహ్మకమలం లేకున్నా కూడా మనము ఎవరి దగ్గరైనా ఉంటే మాత్రం చిన్న ఆకు అడిగి తీసుకోవచ్చండి, తప్పులేదు. వాళ్ళు కూడా ఇస్తారు. చిన్న ముక్క కూడా ఇది నాటుకుంటుందండి బ్రహ్మకమలం. ఇది నర్సరీ కొన నర్సరీలో కొనాలంటే మాత్రం నూట యాభై, రెండు వందలు మూ ఇలా చెప్తారండి. ఇందులో ఆకులు ఉంటాయి కదా, చాలా చెట్టుకి కొమ్మలు ఉండవండి, అన్నీ ఆకులే ఉంటాయి. ఇలా ఆకులోంచి ఆకు వస్తుంది, ఆ ఆకులోంచి పూలు వస్తాయి. చాలా పరిమళభరితంగా ఉంటుంది. ఈ బ్రహ్మకమలం విచ్చుకున్నప్పుడు మొత్తం బాల్కనీలో కానీ మనం ఎక్కడ పెట్టినా కూడా కుండి ఈ పువ్వులు విచ్చుకున్నప్పుడు చాలా సుగంధభరితంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఇది చాలా ఈజీ అండి నాటుకోవటం. ఇది మనం ఏం చేయాలంటే మన ఇంట్లో మొక్కలు ఉన్నప్పుడు కూడా ఎవరికైనా కూడా ఇవ్వటం కోసం ఇలా ఇసుకలో పెట్టి ఆకులు ఉంచామనుకోండి, మనకు ఫ్రెండ్స్ కానీ ఎవరైనా పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవ్వటానికి చాలా బాగుంటుందండి. డ్రాగన్ ఫ్రూట్ కానీ బ్రహ్మకమలం కానీ మనం ఏ కటింగ్స్ అయినా కూడా ఇసుకలో ఇలా నాటి ఉంచుకోవాలండి. మనము ఒకళ్ళకొకళ్ళు షేరింగ్ చేసుకుంటే చాలా మంచిదండి. కొన్ని మొక్కలు అప్పుడు ఏమవుతుందంటే ఖర్చు కూడా తగ్గుతుంది మనకి గార్డెనింగ్ చేయటానికి. మన దగ్గర ఉన్నవి ఇస్తూ ఉండాలి, వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు, ఒకరికొకరు ఇచ్చుకోవాలి. అది మనకు ఎలాగో ప్రూనింగ్ చేస్తాం కదా కొమ్మలు, డ్రాగన్ ఫ్రూట్ కానీ ఇలాంటి బ్రహ్మకమలం కానీ గులాబీలు, మందారాలు కొమ్మలన్నీ మనం కట్ చేసి పడేయకుండా ఇలా ఇసుకలో పెట్టండి. ఇసుకలో పెట్టేసి మనం అప్పుడప్పుడు నీళ్ళు ఇస్తూ నీడలో పెట్టేస్తే ఇవి చక్కగా మళ్ళీ మొక్కలాగా తయారవుతాయి. మనం ఒకరికి ఇవ్వటానికి పనికొస్తుంది. మనకింటికి గెస్ట్ వస్తారు ఎవరైనా, వాళ్ళకి కావాలనుకున్నప్పుడు మనం ఇలాగే తీసి ఇవ్వచ్చు ఈజీగా. అప్పుడు వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నాయి మన దగ్గర లేనివి కూడా తీసుకోవచ్చు. ఇది ఒక మంచి పద్ధతి అండి. షేరింగ్ is caring అని మా మనవడు చెప్తూ ఉంటాడు. ఎప్పుడు చూసినా కూడా అంటూ ఉంటాడు అనమాట. లంచ్ బాక్స్ స్కూల్కి వెళ్ళినప్పుడు అందరూ కలిసి తింటారంట. బాక్స్ ఓపెన్ చేసి అందరి బాక్సులు ఒకరికొకరు అందరూ తీసి కలిసి తింటారనమాట. అంటే ఇప్పుడు మొక్కలు అనేది అన్నిటికీ ఎక్కువ ఖర్చు పెట్టొద్దని నా ఆలోచన. ఇలా కొమ్మల ద్వారా విత్తనాల ద్వారా మనము ఒకరికొకరు ఇచ్చుకుంటా ఉంటే చాలా మంచి పద్ధతి. నాకైతే ఇలాగే అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ ద్వారా చెప్పండి. నేనైతే ఇలాగే ఇస్తున్నాను. నాకు చాలామంది అభిమానులు నాకు పరిచయం అవుతున్నారండి. నేను వారి కోసమే, నాకు కూడా వారు ఇచ్చారు, నేను కూడా వారికి ఇస్తున్నాను. అది మనం మంచి పద్ధతి అండి. చాలా మొక్కలు అనేది మనం ఒకరికొకరు ఇచ్చుకోవాలి, తీసుకోవాలి, అంతే.
ప్రతి దానికి వందల కొందలు ఖర్చు పెట్టడం ఎందుకండి వృధాగా. నర్సరీ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారండి. కొమ్మల్ని వాళ్ళు కూడా నాటుకు ఇలాగే గ్రాఫ్టింగ్ అంటే అంటు కడతారు. ఇవి మనం మందారం కొమ్మలు కూడా ఎలా అంటు కడతామో అలాగే అండి. ఇసుకలో ఇలా పాతి పెడితే అవి వేర్లు వచ్చేస్తాయి, ఆకులు వచ్చేస్తాయి, అంతే. ఆ తర్వాత ఆకులు వచ్చాక మనం దీన్ని వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది చూడండి, చిన్న ఆకు వచ్చింది, కింద వేర్లు వచ్చింది. ఇసుకలో పెడితే మనకి తీసేటప్పుడు కూడా వేర్లు ఇరిగిపోకుండా తెగిపోకుండా చక్కగా వస్తాయి. మనం వేరే కుండీలో నాటుకోవాలనుకున్నప్పుడు వేరే ఒక్కొక్క వేరు కూడా డ్యామేజ్ అవ్వదు. చూడండి ఎంత బాగా ఈజీగా వచ్చేస్తుంది. నేను ఎలాంటి ఎరువులు వేయలేదండి, ఇసుక ఓన్లీ ఇసుకనే వేశాను. ఈ ఎరువులు వేస్తే కుళ్ళిపోతాయి కొమ్మలు, వేర్లు రావన్నమాట. ఎప్పుడైనా మనం కొమ్మలు నాటుకున్నప్పుడు ఎరువులు లేని మట్టిలో నాటుకోవాలి, లేదంటే ఇసుకలో నాటుకోవాలి. కొమ్మలు ఎప్పుడైనా కూడా నేనైతే ఇలాగే నాటుకుంటానండి. ఇది డ్రాగన్ ఫ్రూటు మనము మొక్క సైడ్ కొమ్మలు తీసేస్తుంటాం కదా, అలా ఇసుకలో నాటి ఉంచుకుంటానన్నమాట. అట్లా ఇసుకలో నాటి ఉంచుకుంటే మనం అనేది మనమైనా కొత్త మొక్క తయారు చేసుకోవచ్చు, ఎవరికైనా ఇవ్వటానికి కూడా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా మన ఇంట్లో ఇలా చేసి ఉంచుకోవాలండి. మొక్కలు కటింగ్స్ అన్నీ నాటుకొని ఉంచుకోవాలి. మీకు నచ్చితే ఈ వీడియో కనుక లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. నేనైతే ఇది నాకు పరిచయమైన వారికి ఇలానే ఇస్తున్నాను. నాకు కూడా వారిచ్చారు, నేను కూడా ఇలా బాటిల్లోనే మళ్ళీ ఇసుక వేసి వారికి ఇస్తున్నాను. ఒకవేళ లేట్ అయినా కూడా ఇలా ఉంచినా కూడా బాగానే ఉంటుంది. వెంటనే వారు మా కుండీలోకి మార్చడానికి టైం కుదరకపోయినా కూడా ఇది ఎక్కువ రోజులైనా కూడా పాడవదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you thank you for watching.